హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యింది. మాకైతే చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఎందుకంటే మేము ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అందులో మళ్ళీ నేను టెన్ డేస్ అయితే అసలు వీడియోస్ అస్సలు పోస్ట్ చేయలేదండి ఊరు వెళ్ళటం వల్ల. అయినా కానీ వన్ అండ్ హాఫ్ మంత్లోనే ఫైవ్ హండ్రెడ్ subscribers reach అయిందంటే అది మామూలు విషయం కాదండి. అంటే రీచ్ అయ్యే వాళ్ళకైతే రీచ్ అవుతుందండి. అంటే మాకు ఇదైతే స్పెషల్గానే ఉంది. అలానే చాలామంది అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తామండి. అలానే ఇంక ఈరోజు ఫైవ్ హండ్రెడ్ subscribers ఈరోజుతో రీచ్ అయిందని చెప్పి ఈరోజు అయితే మా వారు ఇంకా అదొక హ్యాపీ మూమెంట్ లాగా అయితే మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మటన్ కర్రీని అయితే ఈరోజు అయితే చెయ్యాలి ఇప్పుడు. ఇంకా అలా అలానే ఇంకా మన ఛానల్లో అయితే వ్లాగ్స్ అలానే ప్రాంక్ వీడియోస్ ఇవన్నీ అయితే వస్తున్నాయండి. వీడియోస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియోస్ని మీరు కంటిన్యూగా చూడాలి అనుకుంటే ఇంకెవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా అంటే ఒక స్టెప్ ఎక్కినట్లేగండి. అంటే ఇప్పుడు మనకి థౌజండ్ subscribers కావాలి కాబట్టి ఇంకా ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయ్యామంటే ఒక స్టెప్ ఎక్కినట్లే. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలానే కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే చేసుకుంటూ అయితే వెళ్తాము. మీ సపోర్ట్ కూడా ఉండాలి. మెయిన్ మీ సపోర్ట్ ఉంటే కదండి ఏదైనా మేము చేయగలిగేది. అలానే మేము ఒకవేళ వీడియోస్ పోస్ట్ చేసినా మీ సపోర్ట్ లేకపోతే మాకు ఇంట్రెస్ట్ రాదు కదా. అందుకని మీ సపోర్టే మాకు చాలా ఏమంటారు ధైర్యం కూడా అండి. అందుకని మీరు ఇంకా సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలానే ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా మన ఛానల్లో అయితే లైవ్ కూడా నేనైతే కండక్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ ఏనండి. ఒకవేళ లైవ్ పెట్టమని అంటే మాత్రం ఎవరైనా ఒక్కళ్ళు అడిగినా సరే నేనైతే లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈరోజు అలా ఫైవ్ హండ్రెడ్ subscribers అయితే వచ్చారని ఆ హ్యాపీ మూమెంట్లో అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే సారీ చికెన్ కాదండి మటన్ మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మటన్ కర్రీ అయితే ఈరోజు సండే కూడా రెండు కలిసి వచ్చింది. ఇంకా ఈ రెండు అని చెప్పి మటన్ కర్రీ అయితే చేస్తానండి ఈరోజు.
ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. నేనైతే మటన్ కర్రీ అయితే చేశాను. మటన్ తీసుకురాకైతే చాలా రోజులైందండి. ఎక్కువ చికెను ఎక్కువ చికెనే తీసుకొస్తారు. ఇంక ఎప్పుడైనా ఒకసారి అయితే ఫిష్ అలా తీసుకొస్తారు. ఎందుకంటే పిల్లలు అసలు మటన్ చాలా తక్కువ తింటారండి. ఇంకా వాళ్ళకి కూడా అలవాటు చేయాలి చిన్న చిన్నగా. ఇంక ఇప్పుడు తింటేనే పిల్లలు పెద్దయ్యాక కూడా తింటారు. ఇప్పుడు మళ్ళీ ఈ ఏజ్లో కనుక మనం అలవాటు చేయకపోతే ఇంకా తర్వాత తర్వాత అయితే ఇంకా అసలు వాళ్ళకి అదనేది నచ్చదు. మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ చికెన్ తినటం వల్ల పిల్లలకి ఆ చికెనే ఎక్కువ అలవాటు అయిపోయింది. ఇంకా ఫిష్ని కూడా అప్పుడప్పుడైతే తీసుకొస్తున్నాం, ఎందుకంటే పిల్లలకి కూడా అలవాటు అవుతుంది అన్నట్లుగా. ఇంకా కర్రీ అయితే వండేసానండి. ఇంక ఇక్కడైతే పిల్లలకి ఇద్దరికి పెట్టేస్తున్నాను. ఇంకా మేము తర్వాత తిందామని అయితే అనుకున్నాం, పిల్లలకి ఫస్ట్ తినిపించేసి తర్వాత మేము తిందాం అనుకున్నాం. కానీ అప్పటికే టైం వచ్చేసి వన్ థర్టీ అయిందండి. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇంకా మా వారు అన్నారు, ఇంకా ఎలాగో వన్ థర్టీ అయిపోయింది కదా, ఇంకా అందరం కలిసి తింటాం, పిల్లలకి పెట్టేసిన తర్వాత మనం కూడా కలిసి తినేద్దామని చెప్పి అన్నారు. ఇంక ఇక్కడికి ఇక్కడైతే ఇంక ఇప్పుడు పిల్లలు ఇద్దరికి అన్నం కలిపేసి ఇస్తే వాళ్ళే తినేస్తారండి. అంటే పాప అయితే తిందండి, ఎందుకంటే కింద పారవస్తుంది. కాకపోతే ఇంక ఇప్పుడు ఇప్పుడు అలవాటు చేయాలి, ఎందుకంటే స్కూల్కి కూడా వెళ్తుంది పాప. నెక్స్ట్ నర్సరీ అయితే జాయిన్ చేసాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎలాగో ఎల్కేజీ కదా, మళ్ళీ తనంతట తనకు తినడం కూడా రావాలి కదా. అందుకని చెప్పేసి ఇంక చిన్నగా ఇంట్లో కొంచెం కొంచెం అలా తినటం అనేది వస్తే స్కూల్లో కూడా తనకి ఇబ్బంది ఉంటుంది ఇబ్బంది ఉండదు అన్నట్లుగా అయితే తనకు కూడా అలవాటు చేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే మా చెర్రీకి అయితే మటన్ అసలు నచ్చదు. ఫేస్ చూడండి ఎలా పెట్టాడో. నేను ఎలా ఉంది ఎలా ఉంది అంటే అలా చెప్తున్నాడు, ఆ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తున్నాడు. ఇంకా మా వారైతే టీవీ చూస్తున్నారు. ఇంకా నేను అంటున్నాను నువ్వు కూడా వచ్చేసే మనం కూడా కలిసి తిందామంటే సరే అని చెప్పి ఇంకా మళ్ళీ మీ ఇద్దరం కూడా అయితే పెట్టేసుకున్నాం పిల్లలతో పాటు. కర్రీ అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే వచ్చింది ఫస్ట్ టైము. ఎందుకంటే నేను ఎప్పుడు మటన్ చేసినా కానీ గ్రేవీ అయితే సరిగా రాదు. ఈసారి అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఇంకా అలా అందరం కలిసి అయితే తింటున్నాం. ఇంకా ఈ వీడియో అయితే చాలా హ్యాపీగా ఉందండి ఫైవ్ హండ్రెడ్ subscribers అయినందుకు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.